చూసేయండి. ముందుగా అయితే ఒక నాలుగు ఉల్లిపాయలని, మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఇలా అయినా పెద్ద పీసెస్ లాగా లేదా చిన్న పీసెస్కి అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత పెరుగు అనేది ఇది ఒక లీటర్కి పైనే ఉంటుందండి పెరుగు తోడుపెట్టుకున్నది. దీన్ని అయితే దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
చేతితోటి కలుపుతానమ్మా. చేత్తోనే కలుపుతాను.
తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్గా మిక్స్ అయితే చేయాలి. పచ్చిమిరపకాయలు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయల కారం అనేది పెరుగు, ఉల్లిపాయలు అన్నీ బాగా పట్టేటట్టు అయితే కలుపుకోవాలి.
నేను చూడలేను, ఈ విడ్డూరాలు చూడలేను. పౌస్ కుదరదా? ఎలా మరీ పలచగా.
తర్వాత దీంట్లోకి కొన్ని వాటర్ అనేది యాడ్ చేయాలండి. వాటర్ అనేది ఇక్కడ మీ కన్సిస్టెన్సీ అనేది తగ్గట్టుగా వేయాలి. మీకు కొంచెం తిక్కగా కావాలంటే తిక్కగా వేయాలి, మీకు తిక్కగా కావాలి అనుకుంటే తిక్కగా వేయండి, లేదా పల్స్గా కావాలి అనుకుంటే వాటర్ అనేది అలా పల్స్గానే యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టేయండి.
ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
తర్వాత నీ గుండు బగ్గులు
దాంట్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి నాలుగు లేదా ఐదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కొంచెం దంచుకొని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అందుట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను అయితే వేయాలి. తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి పచ్చెనగపప్పునైతే వేయాలి. తర్వాత దాంట్లోకి కొంచెం మినపప్పును కూడా వేసుకొని ఫ్రై చేయాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి ఫ్రై చేయాలి. అలాగే దాంట్లోకి మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలు కూడా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దాంట్లోకి నాలుగు లేదా ఐదు కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేయాలి.
తురిమేసి వేసుకొని తాలింపు.
తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని అయితే వేసుకొని తిప్పాలి. తర్వాత ఈ తాలింపునంతా కూడా ఈ పెరుగు మిశ్రమంలో వేసి బాగా కలుపుకుంటే చాలా టేస్టీ టేస్టీగా పెరుగు
మజ్జిగ చారు.
పెరుగు చారు అనేది రెడీ అవుతుంది.
ఎంతో టేస్టీ టేస్టీగా మజ్జిగ చారు అనేది రెడీ అయిందండి. ఈ విధంగా అయితే మజ్జిగ చారు చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
లైవ్లో అంత చెప్పకూడదమ్మా.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.